చిన్న బ్రేక్లో నిమ్మకాయ సోడా. వెయ్యేళ్లకు పైగా ఉన్న ఈ కోవిల్లో ఇలా దర్శనం చేసుకోవడం అసలు తిరువన్నామలై, అది అరుణాచలం కొండ. ఆహా, నాలుగు స్తంభాల మండపం. అభిషేకం చేయించుకున్న తర్వాత ఈ ప్రసాదాలు ఇచ్చారు. చక్కెర పొంగల్, పులిహోర.
హలో, హాయ్, నమస్తే. Welcome to Haritha Jackie YouTube channel. America calling కాదు కాదు, శివయ్య కాలింగ్ అనమాట. శివుడి ఆజ్ఞ లేనిదే చీమైనా కుట్టదు అంటారు కదా. సో ఎంతో అదృష్టం చేసుకుంటే తప్పితే కొన్ని ప్రదేశాలకు వెళ్ళలేము. అదే ఈరోజు మా ప్రయాణం. ఆ డీటెయిల్స్లోకి వెళ్ళిపోదాం. జీవితంలో చాలా ప్లాన్స్ చేస్తూ ఉంటాం, బట్ టైంకి ఏమీ సరిగ్గా అవ్వవు. కానీ కొన్ని మాత్రం అనుకోకుండానే మంచి మంచిగా జరిగిపోతూ ఉంటాయి. అదే ఈరోజు మా ప్రయాణం అనమాట. ప్రయాణం హైదరాబాద్ టు అరుణాచలం. సో ఎన్నో చిన్నప్పుడు ఎప్పుడో వెళ్ళాను చెన్నైలో ఉండగా, బట్ ఎన్నో ఇయర్స్ తర్వాత మళ్ళీ అరుణాచలం వెళ్ళే అదృష్టం మాకు వచ్చింది. సో ఈసారి అయితే అనుకోకుండా అప్పటికప్పుడు అనుకుని ప్లాన్ చేసుకొని టికెట్స్ బుక్ చేసుకుని ట్రావెల్ అయితే చేస్తున్నాం. అలా తెల తెల వారుతుంటే అలా ఫ్లైట్లో కూర్చుని ఆ సూర్యోదయం చూస్తూ, ఆ సూర్యుడిని దగ్గరగా చూస్తున్న ఫీలింగ్తో బాగా ఎంజాయ్ చేస్తూ, నేనైతే ప్రతి క్షణం ఎంజాయ్ చేయడానికి ప్రిఫర్ చేస్తాను. ప్రతి క్షణం చాలా చాలా ఇంపార్టెంట్ అనిపిస్తుంది నాకు లైఫ్లో. సో ఫ్లైట్లో ఫుడ్ ఇచ్చారు, అంత బాగుంది. సో టేస్ట్ ఎలా ఉన్నా కూడా ట్రావెల్ చేసేటప్పుడు తినడం అయితే నాకు చాలా ఇష్టం అనమాట. చిన్నప్పటి నుంచి ట్రైన్లో వెళ్ళినా, బస్సులో వెళ్ళినా, కార్లో వెళ్ళినా, ఫ్లైట్లో వెళ్ళినా ఆ ట్రావెలింగ్లో తినడం అనేది నాకు చాలా చాలా ఇష్టం. సో జాకీ గారు కూడా బాగా ఎంజాయ్ చేస్తున్నారు ఫుడ్. అనుకోకుండా ఈ వ్లాగ్ స్టార్ట్ చేశాను అనమాట. వెళ్తున్నాము అనుకోకుండా ప్రయాణం చేస్తున్నాము. సో అది మీతో షేర్ చేసుకుంటే బాగుంటుంది. సో నాకు మీతో ఏ షేర్ చేసినా చాలా హ్యాపీగా అనిపిస్తుంది.
అరుణాచలం అంటే చాలామందికి వెళ్ళాలనిపిస్తుంది. చాలామంది పౌర్ణమి రోజు వెళ్తారు, అంటే కొంతమంది కుదిరినప్పుడు వెళ్తారు. నేనేమంటానంటే మనకి ఎప్పుడు కలిసి వస్తే అప్పుడే అనమాట, ఆ రోజే పౌర్ణమిని ఫీల్ అయ్యి వెళ్ళిపోవాలి. కానీ ఖచ్చితంగా మేము పౌర్ణమి టైంలోనే వెళ్తున్నాం. సో అదొక అదృష్టం. అలా ఫ్లైట్ దిగ్గానే లగేజ్ పిక్ చేసుకున్నాము. సో ఒక టూ త్రీ డేస్ ప్రోగ్రామ్ అయినా సరే లగేజ్ మాత్రం ఎందుకో బాగానే భారీగా అయిపోతూ ఉంటుంది. బట్ చిన్న చిన్న సూట్ కేసులో పెట్టుకున్నాం అనుకోండి అయినా కూడా. సో అలా వచ్చేసాము. సో మా ఫ్రెండ్ వచ్చి మమ్మల్ని పికప్ చేసుకుందనమాట, లలిత కుమారి. చూపిస్తాను ముందు ముందు. సో అలాగ డైరెక్ట్గా మేము అరుణాచలం వెళ్ళిపోయాం అనమాట. ఎయిర్పోర్ట్ నుంచి డైరెక్ట్ అరుణాచలం. సో చూడగానే అంటే ఆ ప్రదేశంలో కాలు పెట్టగానే ఒక వస్తుంది కదా, ఒక పో అంటే ఒళ్ళంతా ఎంతో అంటే ఎంతో ఒక హ్యాపీనెస్ అనమాట. అది మాటల్లో చెప్పలేము, అనుభవించాలి. నేను అనుభవించిన దాన్ని మీకు మాటల్లో చెప్పలేకపోతున్నాను. సో అంత హ్యాపీగా అనిపించింది అనమాట. ఎక్కడికో ఒక అది ఉంటుంది కదా, నిజంగా దేవలోకమే అనుకోండి, బట్ ఆ ఫీల్ అనమాట. అదైతే రియల్గా మనం ఎక్స్పీరియన్స్ అవ్వాల్సిన ఒక అనుభూతి.
ఇది సౌత్ ఫేస్లో ఉన్న సౌత్ ఎంట్రన్స్. ఓం నమ శివాయ.
ఓం నమ శివాయ శ్రీ అరుణాచలేశ్వరాయ నమః.
ఇంత దూరం వచ్చాక గిరి ప్రదక్షిణ చేయకపోతే ఎలా? శివుని ఆజ్ఞతో అరుణాచలం వరకు వచ్చేసాం. ఇక్కడికి వచ్చాక ఆయన ఆశీర్వాదంతో గిరి ప్రదక్షిణ కూడా చేసేసాం అనుకోండి, ఇంకా ఇది అనిపిస్తుంది కదా, అబ్బా జిందగీ బన్ గయా అన్నట్టు. సో లైఫ్లో ఎంతకంటే ఏం కావాలనిపిస్తుంది ఆ క్షణం. సో అలాంటి క్షణం మాకు వచ్చేసింది. కాకపోతే చెప్పులు లేకుండా గిరి ప్రదక్షిణ చేస్తే మంచిది. సో అందుకోసం ఏం చేసాం, సాక్స్ కొనుక్కొని సాక్స్ వేసుకొని గిరి ప్రదక్షిణ స్టార్ట్ చేసాం అనమాట. చూసారా స్వామి వారి పాదాలు, ఆహా అంత అద్భుతంగా ఉంది. సో అనుకుంటాం పద్నాలుగు కిలోమీటర్లు నడవగలమా అని అనుకున్నా కూడా ప్రయత్నం అయితే చేయాలి, ప్రయత్నం చేయకపోతే తప్పు. సో ప్రయత్నం చేయాలి కాబట్టి అసలు అవ్వదు అనేది ఏమీ లేదు, అసంభవం లేదు. సో మన ప్రయత్నం చేస్తే ఏదైనా సాధించగలం అనేది నమ్మకంతో చేయాలి కాబట్టి అలా స్టార్ట్ చేసాము గిరి ప్రదక్షిణ చేయడానికి. చాలా అంటే చాలా హ్యాపీగా చాలా భక్తిభావంతో మధ్య మధ్యలో మొత్తం దర్శనం చేసుకుంటూ ప్రతి టెంపుల్ దగ్గర ఆగి దర్శనం చేసుకుంటూ వచ్చామన్నమాట.
ఇలాగా మా లలిత గారు ఆధ్వర్యంలో ఇలాగ ఇలా ముగించాము. తన కానీ సపోర్ట్ చేయకపోతే ఇంకో సంవత్సరం సంవత్సరం అయ్యేది. కలమగా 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 ఎక్కువ కలమగా ఇలా ముగించుకున్నాం.
మార్నింగ్ గిరి ప్రదక్షిణ.
గిరి ప్రదక్షిణ అయిన తర్వాత మళ్ళీ ఆటో ఎక్కి వెళ్ళాలి టెంపుల్ లోపలికి. సో అక్కడి నుంచి ఆటో తీసుకొని ఇదిగో గుడి వచ్చేస్తుంది, వచ్చేసాం. ఆహా చూసారా, వావ్.
జన్మ ధన్యం.
నిజంగానే ఆ లలిత లాగి లాగి తీసుకెళ్ళింది నన్ను. వా వా రా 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 రా, మళ్ళీ మనకి ఎయిట్ థర్టీకి అక్కడ అభిషేకం ఉంది, ఆ దర్శనం మిస్ అవ్వద్దు నువ్వు, ఈ రోజు ఒకటి అభిషేకం చూడొచ్చు, రేపు మార్నింగ్ ఒక అభిషేకం చూడొచ్చు, పద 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 అని ఎంత అంటే ఎవరైనా మనకు సపోర్ట్ చేసేవాళ్ళు ఉంటే అంతకంటే అదృష్టం లేదనిపిస్తుంది అనమాట. అంటే ప్రతిసారి దేవుడు మన కోసం హెల్ప్ చేయడానికి రాడు, ఆయన ఉండి అక్కడ అన్ని చేయిస్తాడనమాట. సో అలాగే ఈరోజు మాకు లలిత చక్కగా తీసుకెళ్ళి దగ్గరుండి, నిజంగా చెప్పాలంటే నన్ను పసిబిడ్డను తీసుకెళ్ళినట్టే తీసుకెళ్ళింది, తీసుకెళ్ళి చక్కగా దర్శనం చేయించింది అనమాట. సో ఫాస్ట్ ఫాస్ట్గా ఎక్కడ వన్ మినిట్ వేస్ట్ అయినా సరే మనం దర్శనం మిస్ అవుతాము, అభిషేకం మిస్ అవుతాము, రా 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 అని. తర్వాత అలా చాలా హ్యాపీగా వాకింగ్ అంటే గిరి ప్రదక్షిణ చేసేసాం అనమాట.
ఇవన్నీ దీపాలు పెట్టడానికి ఆ కాలంలోనే ఎంత బాగా అరేంజ్ చేశారో.
ఆ!
హ్యాపీగా దర్శనం అయింది, అంతా బాగా జరిగింది. మా లలిత గారి మూలంగా అన్నీ బాగా జరిగాయి.
అయ్యవారి అభిషేకము, అమ్మవారి అభిషేకం అన్నీ చూసి మార్నింగ్ ఫైవ్ నుంచి ఎంత ఆనందంగా ఉందంటే ప్రతి ఒక్కరూ అనుభవించాల్సిన ఒక ఆనందం. వెయ్యేళ్లకు పైగా ఉన్న ఈ కోవిల్లో ఇలా దర్శనం చేసుకోవడం ఎంతో పుణ్యం చేసుకుంటే గాని ఇంత దూరం రాం. అదిగో ఈవిడ అనమాట మొత్తం A to Z, my bestie, my darling. ఈరోజు ఆవిడే మాకు దేవత. నిన్నటి నుంచి అన్ని దర్శనాలు అరేంజ్ చేసి ఎంత బాగా జరిగిందంటే, ఎంత భాగ్యంగా అనిపిస్తుందంటే, నాకైతే అమ్మవారిని అయ్యవారిని చూడగానే అయ్యో! అసలు తిరువన్నామలై అది అరుణాచలం కొండ. ఇక్కడ గుడి ప్రాంగణం. అదిగో అక్కడ దర్శనానికి అందరూ వెయిట్ చేస్తున్నారు. ఆ. ఎటు చూసిన గోపురం, నాలుగు గోపురాలు, తూర్పు, పడమర, దక్షిణ, ఉత్తర ద్వారాలు ఉన్నాయి ఇక్కడ. ఈ ప్లేస్లో నుంచుని మనం గనక చూస్తే అరుణాచలంలో ఉండే తొమ్మిది గోపురాలు చక్కగా కనిపిస్తాయి అన్నమాట. మీకు కూడా చూపించే ప్రయత్నం చేస్తాను. ఆ, ఆహా, ఒకటి అక్కడ, రెండు, అదిగో మూడు కొంచెం కనిపిస్తుంది, ఇది నాలుగు, ఇది ఐదు, అక్కడ కింద కనిపిస్తుంది ఆరు, ఇది ఏడు, అక్కడ కింద కనిపిస్తుంది ఎనిమిది, అది తొమ్మిది. ఆహా, నవగోపురాలు. ఆహా, నాలుగు స్తంభాల మండపం అరుణాచలంలో.
ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం అరుణాచలేశ్వరాయ నమః. ఇవన్నీ మీతో షేర్ చేయడం కూడా నాకు చాలా హ్యాపీగా ఉంది. నేను ఎన్నో ఇయర్స్గా అనుకుని ఇప్పుడు కుదిరింది. శివయ్య ఎప్పటికి పిలిచాడు నన్ను. సో జాకీ గారు ఆల్రెడీ వచ్చారు లాస్ట్ ఇయర్, నాకు ఈసారి కుదిరింది అనమాట. నాకు ఇప్పటికి వచ్చింది ఆ అదృష్టం, ఆశీర్వాదం. అది మీ అందరితో కూడా షేర్ చేసుకుంటున్నాను. అభిషేకం చేయించుకున్న తర్వాత ఈ ప్రసాదాలు ఇచ్చారు. చక్కెర పొంగల్, పులిహోర. ఆ. ఇదిగో మా బంగారం మొత్తం తీసుకొచ్చి శివయ్య ఈవిడ నోటి ద్వారా పిలిపించాడు మమ్మల్ని, రండి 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 అని.
<laughs> నేను ఒక కాలమే. శివుడు నాకు చెప్పారు. నేను తీసుకొనొచ్చాను అంతే.
సూపర్ అసలు మనిషిని. అదే మరి దేవుడు డైరెక్ట్గా రాడు కదా.
<laughs>
అదిగో ఈయన మాకు అంత హెల్ప్ చేశారు, Mohan. Thank you so much Mohan. చాలా దర్శనం అంతా చేయించి దగ్గరుండి ఈవిడ తీసుకొచ్చి అన్ని అరేంజ్ చేసి. ఆహా, Thank you బంగారం, గాడ్ బ్లెస్ You.
చాలులే. చాలు. Thank you.
చాలా అంటే చూసారు సిగ్గుపడుతుంది.
మరి సిగ్గుపడేలా చేస్తున్నావు.
ఏం కాదు, నువ్వు ఎన్ని ఎన్ని రోజుల నుంచి అనుకుంటున్నావు?
చాలా రోజులు పెట్టి అనుకుంటున్నాను, పిలవలేదు.
మరి ఎందుకు రాలేదు ఇన్ని రోజులు? ఆ ఎవరితో పిలిపించాడు దేవుడు ఇప్పుడు?
లలిత తోటి
ఆ అదే మరి. అక్కడ చూసారా పచ్చని చిలక ఒకటి ఉంది, అదే అరుణగిరినాథర్. ఆయన చాలా తిరుప్పుగళ్ళు రాశారు. అంటే తెలుగులో మీకు ఆ అంటే ఒక ఆయన గురించి మనకి చాలా ఉంటాయి కదా.
కవితలు ఆయన మీద పద్యాలు.
అలా ఆయన రాసిన ఆయన దేవుడి దర్శనం దొరకట్లేదు అని చెప్పి అక్కడ రాజగోపురం దానిపైనుంచి కింద పడి ఇదైపోతే కుమారస్వామి మురుగన్ వచ్చి కాపాడారంట. కాపాడి అలా పెడితే ఇంకా రాలేదు, అలా కాదని చెప్పి ఆయన ఏం చేశారు, ఇప్పుడు గొప్ప వాళ్ళందరూ ఆత్మ ఒక చోట, బాడీ అనేది జస్ట్ అలా ఇది కదా, బాడీని వదిలి ఆయన చిలక రూపంలో శివుణ్ణి కలుసుకోవడానికి, దర్శనం చేసుకోవడానికి కైలాసం వెళ్ళారట. ఈలోపు వచ్చాక మనలాంటి పామర్లు ఉంటారు కదా, ఏం అర్థం కాకుండా అయ్యో ఉట్టి బాడీనే ఉంది కదా అని ఇక్కడ జీవ సమాధి చేసేసారు లోపల. సో ఆయన వచ్చి తిరిగి చూసేసరికి నా బాడీ లేదు, ఇప్పుడు ఎలాగా అని చెప్పి చూస్తే అదిగో ఆ చిలక రూపంలో అక్కడే ఆయన అందులో కొలువై ఉన్నారనమాట. అందుకే ఇందాక అదిగో ఇక్కడ చాలా పచ్చ చిలకలు, చిలకలు మొత్తం తిరుగుతా ఉంటాయి. ఒక షార్ట్ ఉంది అదిగోండి, ఆ ఇక్కడ చిలకలు అక్కడ అన్ని అదనమాట. ఇంతకంటే మనకి భగవంతుడు ఉన్నాడు అనే నిదర్శనం ఇంకేం కావాలి చెప్పండి.
ఇది రాజగోపురం.
ఇక్కడి నుంచి ఇక్కడి నుంచి బాగా తెలుస్తుంది.
ఆ
కిందకి పైకి పెట్టారు.
ఇది కిళి గోపురం, అది కిళక్క గోపురం తూర్పు. ఇది పడమర గోపురం ఉత్తరం, ఆ దక్షిణం. చెన్నై వచ్చి బీచ్ చూడకుండా వెళ్తే అస్సలు ఫుల్ఫిల్ అవ్వదు.
తెలుగు.
Journey finish చేసుకుని తిరువణ్ణామలై అరుణాచలం స్వామిని చూసేసి బ్యాక్ టు హైదరాబాద్.
ఎస్,
చెన్నై ఎయిర్పోర్ట్లో ఉన్నాము. చాలా బాగా దర్శనం జరిగింది. Very happy. Thank you Lalitha. Lalitha నీ దగ్గర నుంచి చూసుకుంది మనకి.
చాలా బాగా జరిగింది దర్శనం. సో ఫ్రెండ్స్ సంథింగ్ స్పెషల్ కదా. సో ఈసారి అయితే మొత్తం credit goes to Lalitha Kumari, my dear.
Thank you.
చక్కగా దర్శనం అంటే చెప్తారు కదా రెడ్ కార్పెట్ దర్శనం అంటే అదంతా ఒక ప్రాప్తం అనమాట. సో ఫస్ట్ టైం తిరువన్నామలై వెళ్ళాను, అరుణాచలం. అక్కడ అంతా బాగా జరిగింది. గిరి ప్రదక్షిణ దగ్గర నుంచి అసలు చాలా బాగా జరిగింది.
దర్శనాలు అన్నీ
దర్శనం, అభిషేకాలు అన్నీ చూసాను కళ్ళ నిండా. అసలు ఒక తృప్తి అనమాట.
కళ్ళు నిండిపోయింది, మనసు నిండిపోయింది.
కన్ మనసు నిండిపోయింది, కన్ను నిండిపోయింది. సూపర్ అసలు. మనసంతా ఒక పాజిటివ్ వైబ్స్, హ్యాపీనెస్, తృప్తి అన్నీ ఉన్నాయి. Thank you so much. So డెఫినెట్గా మా ఈ వ్లాగ్ మీ అందరికి నచ్చే ఉంటుంది అనుకుంటున్నాను. So please like, share, comment and subscribe to Haritha Jackie YouTube channel. So ఓం నమ శివాయ, ఓం అరుణాచలేశ్వరాయ నమః. సో అందరం బాగుండాలి.
God bless you all.
Thank you. మీరు అందరూ కూడా మమ్మల్ని ఇలాగే బ్లెస్ చేస్తుండండి. Bye bye.